నైన్టీన్ సిక్స్టీ సిక్స్ క్రొయేషియాలో ఒక లేడీ అదృశ్యమైంది. ఈమె పేరు hedviga golik. ఈమె మిస్ అయినట్టు ఎలాంటి కంప్లైంట్ రిజిస్టర్ అవ్వలేదు. రిలేటివ్స్ అండ్ ఫ్రెండ్స్ కి కూడా ఆమె గురించి ఎటువంటి సమాచారం లేదు. నైబర్స్ కూడా తను అక్కడి నుంచి షిఫ్ట్ అయిపోయింది అనుకున్నారు. ఇక అందరూ తన గురించి పట్టించుకోవడం మానేశారు. కట్ చేస్తే టూ థౌజండ్ ఎయిట్, నలభై రెండు సంవత్సరాల తర్వాత అబాండెండ్ అయిన ఆమె ఇంటిని డెమాలిష్ చేయడానికి కొందరు వర్కర్స్ ఆ ఇంట్లోకి ప్రవేశించారు. షాకింగ్ ఏంటంటే ఆమె ఇంకా అదే ఇంట్లో ఉంది. టీవీ ముందు రెస్టింగ్ చైర్ లో కూర్చుని పక్కన టీకప్ పెట్టుకుని ఉంది. కానీ అక్కడ ఉన్నది హెడ్విగా స్కెలిటన్. ఆమె ఇల్లు కంప్లీట్ ఐసోలేషన్ లో ఉండడం వల్ల ఆమె బాడీ డీకంపోజ్ అవ్వకుండా న్యాచురల్ గా మమ్మిఫై అయిపోయింది. కొన్ని దశాబ్దాలుగా ఎవరూ ఆ ఇంటిని టచ్ కూడా చేయలేదు. ఇప్పటికీ ఆ పాత్రలు సింక్ లో అలాగే ఉన్నాయి. ఫర్నిచర్ అంతా ఒక థిక్ డస్ట్ లేయర్ తో నిండిపోయింది. అన్ని థింగ్స్ ఎక్కడివక్కడే ఉన్నాయి. ఒక్క సంవత్సరం కాదు, ఒక దశాబ్దం కాదు, ఆమె చనిపోయి నలభై రెండు సంవత్సరాలు అవుతుంది. ఏ ఒక్కరూ పట్టించుకోలేదు. తను లాక్ చేసుకున్న డోర్ బయట ప్రపంచమంతా మారిపోయింది. కానీ తను మాత్రం లోపల టైంలో ఫ్రీజ్ అయిపోయింది. ఇది ఒక కథ కాదు, ఇది మన సొసైటీని రిఫ్లెక్ట్ చేసే ఒక పెయిన్ఫుల్ మెమొరీ. సో మీరు చెప్పండి, is loneliness is the real killer in today's world? Me opinion ని కమెంట్స్లో తెలపండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్రాజెక్ట్ ఎక్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.